జై శ్రీకృష్ణ. అందరికీ నమస్కారం అండి. కొంతకాలం తరువాత పాండవులకు కౌరవులకు విద్యాభ్యాసం పూర్తి అవుతుంది. అప్పుడు ద్రోణుడు అందరితో, అంటే పాండవులను కౌరవులను కలిపి తనకు గురుదక్షిణగా పాంచాల రాజు అయిన ద్రుపదుడిని బంధించి నా దగ్గరకు తీసుకుని రావాలి, ఇదే మీరు నాకిచ్చే గురుదక్షిణ అని అంటాడు. అప్పుడు ముందుగా కౌరవులంతా కలిసి పాంచాల రాజు మీదకి యుద్ధానికి బయలుదేరి వెళతారు. అప్పుడు పాంచాల రాజు కౌరవులందరి మీద భయంకరంగా బాణాలను వేసి సైన్యాన్ని మొత్తం చెల్లాచెదురు చేసి కౌరవ సేననంతటినీ భయభ్రాంతులకు గురిచేస్తాడు. అప్పుడు వారిలో దుర్యోధనుడు, ఆఖరికి కర్ణుడు కూడా ఓడిపోయి వెనుకకు తిరిగి రావాల్సి వస్తుంది. ఆ తర్వాత arjuna డు ఒక్కడే భయం లేకుండా పాంచాలరాజు సైన్యాన్ని మొత్తం చెల్లాచెదురు చేసి ద్రుపదుడి మీదకి దూకి అతని రథాన్ని ఆపి అతనిని బంధించి ద్రోణాచార్యుని వద్దకు తీసుకుని వస్తాడు. అసలు ద్రుపదుడిని ఎందుకు arjuna డు బంధించాడో, ద్రోణుడి దగ్గరకు ఎందుకు తీసుకుని వచ్చాడో, ద్రోణాచార్యునికి జరిగిన అవమానం ఏమిటో తెలుసుకోవాలంటే mahabharatam పదవ ఎపిసోడ్లో ఉంది, మన ఛానల్లో ఒకసారి గమనించండి. తరువాత ద్రోణుడు ద్రుపదునితో ఇలా అంటాడు, మిత్రమా, భయపడకు, నీకు ఎటువంటి ప్రాణహాని లేదు. నేను క్షమాగుణం కలిగిన బ్రాహ్మణుడను, నీకు ఎటువంటి హాని తలపెట్టను. ఇప్పుడు నీ రాజ్యం నా అధీనంలో ఉంది. నేను నీకు ఒక వరం ఇస్తున్నాను, తీసుకో. గంగానదికి దక్షిణ భాగాన నిన్ను రాజుగా నియమిస్తున్నాను, ఉత్తర భాగానికి నేను రాజుగా ఉంటాను అని చెప్పి ద్రుపదుడిని వదిలిపెట్టేస్తాడు. తరువాత ద్రుపదుడు అవమాన భారంతో దక్షిణ పాంచాల రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉంటాడు. తరువాత ప్రజలు అందరూ కూడా అర్జునుడిని ఎంతగానో మెచ్చుకొని arjuna డు గొప్ప వీరుడని, తనకింక ఎదురులేదని సంతోషంగా పొగుడుతూ ఉంటారు. ఇదంతా కూడా దుర్యోధనుడికి అస్సలు నచ్చకపోవడంతో కోపంతో రగిలిపోతూ ఉంటాడు. తరువాత భీష్ముడు యొక్క ఆజ్ఞతో ధృతరాష్ట్రుడు పాండవ కౌరవులలో పెద్దవాడు అయిన ధర్మరాజుకి పట్టాభిషేకం చేస్తారు. తరువాత భీముడు arjuna డు కలిసి అన్ని దిక్కులు ప్రయాణం చేసి అందరి రాజులను ఓడించి రథములను, గుర్రాలను, ఏనుగులను, సైనికులను, విశేషమైన ధనాన్ని కూడా తెచ్చి కురురాజ్యాన్ని మరింతగా విస్తరించారు. ఇంకా పాండవులకు తిరుగులేదని దేశంలో ప్రజలంతా వేయి నోళ్ల పొగుడుతున్నారు. ఇదంతా ధృతరాష్ట్రునికి ఈర్ష్యగా అనిపిస్తోంది. ధృతరాష్ట్రుడు ఎక్కువగా చిన్నప్పుడు పిల్లల మీద ఉన్న ప్రేమ అంతా కూడా ఇప్పుడు లేకుండా పోతుంది. ధృతరాష్ట్రుడికి నిద్ర కూడా సరిగా పట్టక విచారిస్తూ ఉంటాడు. తరువాత ఒకరోజు గాంధార రాజ్యమంత్రి అయిన కణికుడిని పిలిపించి అతనితో ఇలా అంటాడు ధృతరాష్ట్రుడు, ఓ కణిక, పాండవుల బలం ముందు నా కొడుకులు తక్కువగా కనిపిస్తున్నారు. ఏం చేయాలో నాకు అర్థం కావటం లేదు. ఏదైనా ఉపాయం ఉంటే నాకు చెప్పు అని అంటాడు. అప్పుడు కణికుడు, ఎలాగైనా సరే పాండవులను అంతం చేయాలి, లేకుంటే కౌరవులు ఎప్పటికీ కూడా వెనుకబడే ఉంటారు అని ధృతరాష్ట్రునికి చెబుతాడు కణికుడు. తరువాత ధృతరాష్ట్రుడు కూడా కుమారుల మీద అతి ప్రేమతో పాండవులను చంపాలని నిర్ణయించుకుంటాడు. ధర్మరాజుకి పట్టాభిషేకం జరిగి ఐదు సంవత్సరాలు అవుతుంది. ధర్మరాజు పాలనలో ప్రజలు ఎంతో సంతోషంగా జీవించసాగారు.